శ్రీ గోమాత్రే నమః. భారతీయుల వంటిల్లే ఔషధాల నిలయం. ఆయుర్వేదం ప్రకారం అప్పుడైనా ఇప్పుడైనా మన వంటిల్లే మన వైద్యాలయం, ఔషధాలయం. ఔషధాలకు సంబంధించిన వస్తువులు మన వంటింట్లోనే చాలా చాలా ఉంటాయి. అందులో ముఖ్యమైనవి 48 వస్తువులు. ఆ వస్తువులు ఇప్పుడు కూడా ఉంటున్నవి మనకు తెలిసి తెలియకుండగానే. వాటిని ఉపయోగించుకోవడం తెలిస్తే మన ఆరోగ్య సమస్యలకు కులిస్టాప్ పెట్టడమే. చిటికెడు పసుపు అందానికే అందాన్ని ఇస్తుంది, ఆరోగ్యానికి అండ. దీని యందు చాలా చాలా ఔషధ గుణాలు ఉన్నాయని అందరికీ తెలుసు. చర్మ సౌందర్యానికి, ప్రథమ చికిత్సకు ఉపయోగపడేదే పసుపు. జీర్ణకోశ సమస్యలను, క్యాన్సర్ వ్యాధులను, పెద్దపేగు సమస్యలను తగ్గిస్తుంది. రక్త శుద్ధి చేస్తుంది. నిద్రలేమి సమస్యలను దూరం చేస్తుంది. మేధాశక్తిని పెంచుతుంది. బ్లడ్ షుగర్ వ్యాధిని తగ్గిస్తుంది. చెడు కొవ్వును కరిగిస్తుంది. ముఖ్యంగా రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఈ పసుపు అనేక అనేక రోగాలకు పనిచేస్తుంది.